నెమ్మదిగా. Slow slow slow. ఏ పాకి పాకి
ఇరు వరన్. యో పాకీ కాదు, పాకీజా.
గట్లనే లేపెట్టు, కొంచెం పెట్టవే.
ఇది పోదుం, సాపిడు. మూంజి బారు.
గట్లనే లే. ఏ బొంబాయి పెళ్ళాం, బొంబాయి పెళ్ళాం.
अच्छे से खाओ.
అబ్బడి అబ్బా, గిట్ల మాంసం ముక్కలు తిని ఎన్ని దినాలైందే. ఏ పాకి పాకి,
మళ్ళీ ఏంటయ్యా? ఎన్నయ్యా?
ఇగో నువ్వు గది దీన్ని చూసి సిగ్గు తెచ్చుకోవాలి.
ఎందుకు అయ్యా సిగ్గుపడాలి? మా ఒంటి మీద గుడ్డలేవనుకున్నావు?
లేకపోయినా మాత్రం ఇవరి దగ్గర మనకెందుకు వెకో? మన ముగ్గురకు మొగుడు కదా.
అవు మొగునే, గందుకనే అడుక్కుంటూ అడుగేసినట్టు జరంత పచ్చడి జరంత పిండ కూడేసిండ్రు. ఈ బొంబాయి పెళ్ళం మటన్ మాంసం కురేసింది.
ఏంది మే, ఈయన గారికి పచ్చడి మెతుకులు పడితేనే గిట్లాగున్నాడు, ఇంకా కక్క ముక్క పడితే మన మాట ఏంటాడు?
లేకపోయినంతే మాత్రం అక్కడికి ఇవరికిటే నీకు ప్రేమ ఉన్నట్టు మాకు లేనట్టు.
तुम दोनों खामोश అవ్వండి. मैं उसको प्यार से మాంసం ముక్కలు नहीं दिया, ఈ ముక్కల్ని కుక్కకి వేస్తే वो नहीं खाया, అందుకని వేస్ట్ అవుతుందని ఈయనకి వేసేసా, ये खाता है.
అప్పుడియా?
నీ అమ్మ కడుపు కాలా, కుక్కకేస్తే తినలేదని వేస్ట్ అవుతుందని నాకేసినావు. ఇగో ఈ అన్నం నేను తిననంటే తినకంతనే.
తినకపోతే పో, పదండ్రి.
సరదా పోయ్యా.
చూడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ డ్రిల్ మాస్టర్ ఎవరో గానీ నా దుంపతి అయిపోతోంది.
ఎవరి మీద అలా చిరాకు పడుతున్నావు?
ఇంకెవరండి, మీ పీకల మీద పీట వేసి కూర్చుంది కదా ఆ డ్రిల్ మాస్టర్. అయ్యగారు ఇంట్లో ఉంటే చాలు అరగంటకోసారి మసాలా టీ ఇవ్వమని చంపేస్తున్నారు అనుకోండి. ఇక్కడేమో ఇన్ని బట్టలు ఉండిపోయాయి.
అయితే ఆ డ్రిల్ మాస్టర్ ఆడమనిషి అంటావా?
కాకపోతే అయ్యగారి షర్టు మీద ముద్దెందుకు పెడుతుందండి?
ముద్దు పెట్టింది డ్రిల్ మాస్టర్ అంటావా?
దుష్యంతుడు గారు కాదని మీకు తెలిసిపోయింది కదండి. ఇది ఖచ్చితంగా డ్రిల్ మాస్టర్ పనేనండి.
అయితే ఆ డ్రిల్ మాస్టర్ ఆడా మొగ నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను.
లాభం లేదండి, ఆ పని చేయడానికి మీరు అన్ఫిట్ అండి.
ఏమిట్రా?
అవునండి, ఆ రోజు మీరు ఆ షర్టు కత్తిరించి సలిగి పడుకున్నారే గాని అప్పుడే అయ్యగారిని ఓ పట్టుపట్టి నిలదీసి ఉంటే నిజం తెలిసిపోయిండేది కదా. దురదేసినప్పుడు గోక్కోవడం ఎంత మామూలో, అయ్యగారు తప్పు చేసినప్పుడల్లా మీ కాళ్ళు పట్టుకోవడం కూడా అంతే మామూలు అయిపోయిందండి. అసలు అయ్యగారు వసుదేవుడు గాడిదగాళ్ళు పట్టుకున్న బొమ్మ ఎందుకుని తెచ్చారో తెలుసా మీకు? తప్పు చేసినప్పుడల్లా అయ్యగారు ఆ వసుదేవుడు బొమ్మను చూసి ఉత్సాహం తెచ్చుకోవడానికి. మీరేమో
సర్లేరా, ఈ సణుగుడు మానేసి ఇప్పుడేం చేయాలో చెప్పు.
అయ్యగారు సొంత వ్యవహారాలన్నీ డైరీలో రాసే అలవాటు ఉంది కదా.
అవును.
అయ్యగారు చూడకుండా ఆ డైరీలో ఏం రాశారో చదివేస్తే ఆ డ్రిల్ మాస్టర్ ఆడో మగో తెలిసిపోతుంది కదండి.
సినిమాలో డ్యూయల్ రోల్ లాగా ఈ రెండు డైరీలు ఒకేలా ఉన్నాయి. ఈ డూప్లికేట్ డైరీలో కీర్తి గురించి రాసిస్తే అది చదివి బోల్తా పడిపోతుంది.